بجهالة ثم يتوبون من قريب فأولئك يتوب الله عليهم وكان الله عليما حكيما. సూరే నిసా సూరా నంబర్ 4 ఆయత్ నంబర్ 16. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇందులో అసహ్యమైనటువంటి కార్యము, కౌమె లూత్ యొక్క కార్యకలాపాలు, పురుషులు పురుషులతో స్త్రీలు స్త్రీలతో రమించే అతి నీచాతి నీచమైన కార్యక్రమము చేసే వారి గురించి చెప్తున్నారు. 15వ ఆయతు మనము వ్యభిచారం గురించి విన్నాము నిన్న. 16వ ఆయతులో లవాతాత్ గురించి చెప్తున్నారు. ఎవరైతే అటువంటి ఏహ్యమైనటువంటి నీచమైన కార్యానికి పాల్పడతారో వారిని మీరు ఇబ్బంది పెట్టండి, మాటలతో చేతలతో. ఫాజుహుమా అనే ఈ పదానికి అర్థం అదే వస్తుంది. ఇది గతములో అంటే ఈ ఆయతు మన్సూఖ్ అయ్యింది. ఈ ఆయతు గతములో ఉండేది. ఫైన్తాబా వఅస్లహ ఫారిదు అన్హుమా, ఒకవేళ వారు తౌబా చేసుకుంటే, అటువంటి నీచ కార్యము చేసేవారు పశ్చాత్తాపం వేడుకుంటే, తౌబా చేసుకుంటే వారిని, వారి మానాన్ని విడిచిపెట్టేయండి. ఇన్ అల్లాహ కాన తవ్వాబర్ రహీమా, నిస్సందేహముగా అల్లాహ్ క్షమించువాడు మరియు కరుణించువాడు. ఈ ఆయతికి మన్సూఖ్ చేసినటువంటి నాసిక్ ఆయతు అదేమిటంటే, వ్యభిచరించే వారికి 100 కొరడా దెబ్బలు కొట్టండి అనే సూరే నూర్ యొక్క ఆయతు, అది నాసిక్ ఆయతు, ఇది మన్సూక్ యొక్క ఆయతు. ఈ ఆయతు మన్సూక్ అయ్యింది. వలూతన్ ఇద్ ఖాల లిఖౌమిహి అతఅతూన అల్ ఫాహిష మా సబకకుం బిహా మిన్ అహదిన్ మినల్ ఆలమీన్. లూత్ జాతి వారు భూమిపై ఎటువంటి అశ్లీల కార్యకలాపాలు చేసేవారంటే వారికి ముందు ఎవరు కూడా అటువంటి కార్యము చేయలేదు. వారు పురుషులు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో రమించే అసహ్య కార్యం చేసినందుకు వఅంతర్న అలైహిం హిజారతం మిన్ తీన్, వారిపై అల్లా రాళ్ల వాన, మట్టి మన్ను వాన కురిపించాడు అని ఒక చోటు ఉంది. మరొక చోట వారిని అలాగే ఆ ప్రాంతాన్ని పైకి లేపి అట్టు మాదిరిగా తిరిగేసి కొట్టాడు అని ఉంది. అందుకే హజరత్ అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు అన్హు కాలంలో ఒక చోట ఒక ప్రాంతంలో అటువంటి కార్యకలాపాలు చేస్తున్నారనే విషయం తెలిసి అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు వారు వారిని అగ్నితో కాల్చే శిక్ష ఇచ్చారని చెప్పి కూడా వస్తుంది. ఆ తర్వాత ఆయత్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇన్నమ తౌబతు అలల్లాహి లిల్లదీన యఅమలూన స్సూఅ బిజహాలతిన్. ఎవరైనా అజ్ఞానంలో పొరపాటు చేసి ఉంటారు, పొరపాటు చేశారు, తప్పు చేశారు అజ్ఞానంలో, అటువంటి వారి తౌబా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, యఅమలూన స్సూఅ బిజహాలతిన్ సుమ్మ యతూబూన మిన్ ఖరీబిన్, తర్వాత వారు చాలా తొందరలోనే తౌబా కూడా చేసుకున్నారు, అల్లాహ్ వైపు మరలారు. అందుకే ఖురాన్లో అల్లాహ్ అంటున్నారు, ఇన్నల్ హసనాతి యుజ్హిబ్న సయ్యిఆత్, మీరు చేసే తప్పులు, పొరపాటులు, పాపాలకు పరిహారము ఒక మంచి కార్యము. ఏదైనా ఒక మంచి కార్యం మీరు చేశారు, మీ పొరపాట్లకు అది పరిహారం అవుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, 5 పూటలు నమాజు మీ పాపాలకు పరిహారము, ఒక జుమా నుండి మరొక జుమా మీ పాపాలకు పరిహారము, ఒక రంజాన్ నుండి మరొక రంజాను మీ పాపాలకు పరిహారాలు. ఇలా మంచి కార్యకలాపాలు చెడుని చెరిపివేస్తాయి. కాబట్టి ఎవరి వల్ల అయితే పొరపాటు జరిగిందో, తప్పు జరిగిందో, పాపం జరిగిందో వారు ఒక మంచి కార్యం చేసినా అది చెరిగిపోతుంది. ఇంకో విషయం ఏంటి, తెలుసుండి చేయటము, తెలియక చేయటము, ఈ రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంది. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదే విషయాన్ని చర్చిస్తున్నాడు. బిజహాలతిన్ సుమ్మ యతూబున మిన్ ఖరీబిన్, తెలియక ఒక పాపం చేశారు, మరలా వెంటనే అల్లాహ్ వైపు మరలారు. ఫౌలాయిక యతూబుల్లాహు అలైహిం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అటువంటి వారిని క్షమిస్తారు. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరొక చోట ఖురాన్లో ఏమంటున్నారు, ఫకుల్ తుస్తగ్ఫిరు రబ్బకుం ఇన్నహు కాన గఫ్ఫారా యుర్సిలిస్ సమాఅ అలైకుం మిద్రారా వయుమ్దిదుకుం బిఅమ్వాలిన్ వబనీన్ వయజఅల్ లకుం జన్నాతిన్ వయజఅల్ లకుం అన్హారా. తౌబా యొక్క ఘనత ఇక్కడ హజరత్ నూహ్ అలైహిస్సలాం వారి కాలంలో హజరత్ నూహ్ అలైహిస్సలాం తన జాతికి తెలియపరిచారు. నూహ్ అలైహిస్సలాం తన జాతి ప్రజలతో అన్నారు, ప్రజలారా, మీరు ఇప్పటికైనా తౌబా చేసుకోండి, అల్లాహ్ క్షమిస్తాడు, ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తాడు, మీకు ధనముతో సంతానముతో బలపరుస్తాడు, సహాయం చేస్తాడు. మరియు మీ యొక్క తోటలను పచ్చగా చేస్తాడు, అంటే ఆదాయాన్ని సమకూరుస్తాడు. జన్నాతి వయజఅల్ లకుమ్ అన్హార, ఆరిపోయినటువంటి నదులను ప్రవహింపజేస్తాడు. ఆకాశం నుండి వర్షాన్ని కురిపిస్తాడు. అంటే ఇవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తౌబా మీద పెట్టాడు. తౌబా చేసే వారి యొక్క జీవితాలు సస్యశ్యామలంగా కలకల్లాడుతూ ఉంటాయని ఒక విషయం చెప్పారు. అయితే తౌబా అనేది తప్పు చేస్తేనే తౌబా చేయటం అని కాకుండా సాధారణంగా తౌబా చేయటం అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు చాలా ప్రియమైనది. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గురించి అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు అంటున్నారు, రోజుకి 70 సార్లు కంటే ఎక్కువ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తౌబా చేసేవారు. మనము కూడా ప్రతి నమాజ్ తర్వాత వెంటనే అస్తగ్ఫిరుల్లా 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 అని అంటాము. అలాగే ఉదయం సాయంత్రం గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే ఉదయం ఫజర్ తర్వాత సయ్యదుల్ ఇస్తిగ్ఫార్ చదువుతుంటారు, అల్లాహుమ్మ అంత రబ్బీ లా ఇలాహ ఇల్లా అంత ఖలకతని వాన అబ్దుక వాన అలా అహదిక వవాదిక మస్తతాతు అఊజు బిక మిన్ షర్రి మా సనఅతు అబూఉ లక బినిఅమతిక అలయ్య వ అబూఉ బిజంబి ఇగ్ఫిర్లి ఫఇన్నహు లా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత అని ఫజర్ తర్వాత ఎవరైతే చదువుకుంటారో అసర్లోపు ఒకవేళ వారి మరణం అవుతే వారు జన్నతులో వెళ్తారు అని అన్నారు. అంటే సయ్యదుల్ ఇస్తిగ్ఫార్కి అంత ఘనత ఉంది. ఇస్తిగ్ఫార్ అంటే మనకు తెలుసు, తౌబా చేసుకోవటము. సయ్యద్ అంటే దాని యొక్క సర్దార్, నాయకత్వం వహించే దువా. అలాగే ఎవరైతే అసర్ తర్వాత చదువుకుంటారో ఫజర్ లోపు ఒకవేళ వారి మరణం అవుతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి జన్నత్ ఇస్తాడు అనే విషయము ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఇన్నల్లాహ యుహిబ్బుత్ తవ్వాబీన వ యుహిబ్బుల్ ముతతహ్హిరీన్. నిస్సందేహముగా అల్లాహ్ తౌబా చేసుకునే వారిని ప్రేమిస్తాడు, మరియు ఎవరైతే పవిత్రంగా ఉంటారో వారిని కూడా అల్లాహ్ ప్రేమిస్తాడు. అంటే తౌబా పశ్చాత్తాపం చేసుకునే వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రేమిస్తాడు అనే విషయం తెలుస్తుంది. అలాగే హజరత్ యూనుస్ అలైహిస్సలాం వారి జాతి వారు తౌబా చేసుకునే కారణముగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి సర్వనాశనమయ్యే భయంకరమైనటువంటి శిక్ష నుండి అల్లాహ్ కాపాడాడు. అల్లాహ్ ఖురాన్లో సూరే యూనుస్లో అంటున్నారు, ఫలౌలా కానత్ ఖరియతున్ ఆమనత్ ఫనఫఅహా ఈమానుహా ఇల్లా ఖౌమ యూనుస్. తౌబా యొక్క రకాలలో ఒక రకము విశ్వసించటము, అల్లాహను విశ్వసించటం, ఇది కూడా తౌబాయే.
ఇల్లా మన్ తాబ వ ఆమన వ అమిల అమలన్ సాలిహ ఫౌలాయిక యుబద్దిలుల్లాహు సయ్యియాతిహిం హసనాత్ వ కానల్లాహు గఫూరర్ రహీమా. ఇక్కడ అల్లాహ్ అంటున్నారు, ఎవరైతే తౌబా చేసుకుంటారో, విశ్వసిస్తారో, సదాచరణ చేస్తారు, దురాచారాన్ని విడిచిపెట్టేస్తారు, సదాచరణ చేస్తారు. తౌబా యొక్క అర్థం ఏమిటంటే అల్లా వైపు మరలటము, తిరిగిపోవటము, మంచి వైపు తిరిగిపోవటము. అటువంటి వారి పాపాలను అల్లా పుణ్యాల్లో కూడా మారుస్తాడు. ఫౌలాయిక యుబద్దిలుల్లాహు సయ్యియాతిహిం హసనాత్ వకానల్లాహు గఫూరర్ రహీమా. అల్లా క్షమించువాడు మరియు కరుణించువాడు. యూనుస్ అలైహిస్సలాం జాతి వారిని యూనుస్ అలైహిస్సలాం అన్నారు, 3 రోజులలో మీరంతా కూడా అల్లాహ్ యొక్క భయంకరమైన శిక్షతో నాశనం అయిపోతారు. జాతి ప్రజలు అల్లాహ్ ముందు పశ్చాత్తాపం వేడుకున్నారు, విశ్వసించారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిపై రావలసిన శిక్షను కాపాడారు. ఫలౌలా కానత్ కరియతున్ ఆమనత్ ఫనఫా ఈమానుహా ఇల్లా ఖౌమ యూనుస్. ఏ జాతి ప్రజల యొక్క విశ్వాసము అల్లాహ్ యొక్క శిక్ష నుండి వారిని కాపాడలేదు, ఒక యూనుస్ జాతి శిక్ష నుండి ఆ ప్రజలను కాపాడింది వారి విశ్వాసము. ఎందుకు కాపాడింది? ఎందుకు కాపాడిందంటే జాతి జాతి ప్రజలు మొత్తం అందరూ కూడా అల్లాహ్ సమక్షంలో తౌబా చేసుకొని విశ్వాసాన్ని ప్రకటించారు. నీ ప్రవక్త హెచ్చరించాడు, అల్లాహ్ మమ్మల్ని కాపాడు అని చెప్పి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మొత్తం జాతిని శిక్ష నుండి కాపాడాడు. అలా మొత్తం జాతిని తుడిసివేసింది హజరత్ నూహ్ అలైహిస్సలాం జాతిని. ఆ జాతి కూడా ఒక అవకాశం దొరికింది, తౌబా చేసుకోండి అని అన్నారు నూహ్ అలైహిస్సలాం. కానీ జాతి ప్రజలు తౌబా చేసుకోలేదు కదా, పైగా హేళన చేశారు నూహ్ అలైహిస్సలాంని, నువ్వేం తీసుకొస్తావో తీసుకురా అని. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని నాశనం చేశాడు. చూడండి, తౌబా ద్వారా ప్రవక్తలు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో సహాయాన్ని అడిగారు. ఉదాహరణకు హజరత్ ఆదం అలైహిస్సలాం ఖాల రబ్బనా జలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. ఆదం అవ్వ ఇద్దరూ కూడా అల్లాహ్ ముందు పశ్చాత్తాపం వేడుకుంటూ అన్నారు, అల్లాహ్ మేము మా ఆత్మలపై అన్యాయం చేశాము, నీవే గనక క్షమించకపోతే కరుణించకపోతే మేము నష్టపోయే వారిలో చేరిపోతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫతాబ అలైహిం ఇన్నహు హువత్ తవ్వాబుర్ రహీం. అల్లాహ్ వారిద్దరిని క్షమించాడు, అల్లాహ్ క్షమించువాడు కరుణించువాడు. అలాగే యూనుస్ అలైహిస్సలాం చేప పొట్టలో నుంచి అదే మాటనన్నారు, అల్లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. అల్లా నీవు తప్ప మరొక ఆరాధ్య దైవం నాకు లేడు, నీవు పరిశుద్ధుడవు, లోపరహితుడవు, నేను లోపముండేవాడిని, నా వల్ల తప్పు జరిగింది.
నేను పాపాత్ముల్లో చేరిన వాడిని. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేప పొట్ట నుండి ఆయనకి బయట తీశారు. మరలా ప్రవక్త పదవి ఇచ్చి తమ జాతి ప్రజల వైపుకి అల్లా పంపించారు. అంటే తౌబా ఎంత గొప్ప బలమైనటువంటిది. హజరత్ యూనుస్ అలైహిస్సలాంని ఆదం అలైహిస్సలాం వారిని మరలా వారి పదవులు ఇచ్చి వారికి ఆ గౌరవము మరలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించారు. తౌబా అంత గొప్పది. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఎప్పటి వరకైతే తౌబా చేసేవారు భూమిపై ఉంటారు అప్పటి వరకు అల్లాహ్ శిక్షలు రావు. వమా కాన అల్లాహు ముఅజ్జిబుహుం వఅంత ఫీహిం వమా కాన అల్లాహు ముఅజ్జిబుహుం వహుం యస్తగ్ఫిరూన్. ఎప్పటి వరకు తౌబా చేస్తూ ఉంటారు, ఒక ఇంటిలో తౌబా చేసేవారు ఉన్నారు, ఆ ఇంటిలో శిక్షలు రావు. ఒక వీధిలో తౌబా చేసేవారు ఉన్నారు, ఆ వీధిలో శిక్షలు రావు. ఒక ఊరిలో తౌబా చేసేవారు ఉన్నారు, ఆ ఊరిలో శిక్షలు రావు. ఒక పట్టణంలో తౌబా చేసేవారు ఉన్నారు, ఆ పట్టణంలో శిక్షలు రావు. ఎప్పుడైతే తౌబా చేసేవారు సమాప్తం అయిపోతారో, నాదేం తప్పు లేదు, మేమేం తప్పులు చేయలేదు అని అనుకుంటారో, అక్కడ తప్పనిసరిగా శిక్ష వచ్చే అవకాశం ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. పవిత్రమైనటువంటి రంజాన్ నెల యొక్క అన్ని కారుణ్యాలు శుభాలు మాకు ప్రసాదించు. ఈ నెలలో అనేక మందిని నువ్వు నరక విముక్తిని ప్రసాదిస్తావు, అందులో మమ్మల్ని చేర్చు. అల్లా బాబుర్ రయ్యాన్ ప్రసాదించే నెల మమ్మల్ని బాబుర్ రయ్యాన్ ప్రసాదించు. మేము మా కుటుంబ సభ్యులతో సహా జన్నతుల్ ఫిర్దౌస్లో వెళ్ళే భాగ్యం ప్రసాదించు. జహన్నం నుండి రక్షణ పొందే భాగ్యం ప్రసాదించు. అల్లా మా యొక్క పశ్చాత్తాపాన్ని, మా యొక్క తౌబాలను, మా విశ్వాసాలను, మా ఆచరణని స్వీకరించు. మమ్మల్ని మన్నించు, మాపై నీ కారుణ్యాన్ని కురిపించు. అల్లా మా ధన సంతానము ఇహ పరలోకాల్లో ఉపయోగపడేదిగా చేయి. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనత వఫిల్ ఆఖిరతి హసనత వకినా అజాబన్ నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.